హాయ్ అండి, అందరికీ నమస్తే. అంతకు ఈ చూపిస్తున్న ఈ వీడియో నవగ్రహాలు ఈ వనంలో అంతా ఏ గ్రహానికి ఆ గ్రహము, ఏ వృక్షానికి ఆ వృక్షం, అంటే గ్రహానికి సంబంధించిన వృక్షాలు అవి వేస్తున్నాయి. ఇప్పుడు మనం చూస్తుంది రాహుగ్రహము. ఆయనకి సంబంధించి వృక్షము గరిక నాటారు, కానీ ఈ వానలకి బాగా పాచిపోయింది. గరిక మినుములు లైట్ బ్లూ కలరు అది రాసింది అక్కడ, క్లియర్గా చూపించలేకపోతున్నాము. ఇప్పుడు మనం చూస్తుంది చంద్రగ్రహణము. ఆయన వృక్షము మోదగంట, ధాన్యం వచ్చి వరి, కలర్ వచ్చి తెలుపు. మోదగ వృక్షం అది చాలా పెద్దదయ్యి ఉందన్నమాట పైన. ఒకసారి వచ్చినప్పుడు ఇక్కడంతా కూర్చొని మేము చాలా స్పెండ్ చేసామని చెప్తున్నాను. తర్వాత కుజగ్రహము ఇప్పుడు మనం చూస్తుంది. కుజుడు చండ్ర మొక్క, చండ్ర వృక్షం అంట. కందులు ధాన్యం వచ్చి, కలర్ వచ్చి ఎరుపు. ఇప్పుడు మనం శుక్రుడి దగ్గరికి వచ్చాము. శుక్రగ్రహము చెట్టు అత్తి చాలా పెద్దది, పైకి వెళ్ళింది, అత్తికాయలు కూడా కాసింది. తెల్ల గోధుమలు ధాన్యము, కలర్ వచ్చి వైట్ రాసింది. ఇప్పుడు మనం బుధగ్రహం దగ్గరికి వచ్చాము. ఉత్తరేణంట వృక్షము, ధాన్యం వచ్చి పెసలు, కలర్ గ్రీన్ అనమాట. ఇప్పుడు మనం గురు గురుగ్రహము మనం కరెక్ట్గా చూపించలేదు, క్రాస్ అవుతున్నాము. రావి చెట్టు, ధాన్యము శనగలు, కలరు పసుపు గురుగ్రహానికి. ఇదిగో చూస్తున్నాము కదా గురుగ్రహము. రావి చెట్టు, శనగలు ధాన్యము, కలర్ పసుపు. ఇప్పుడు మనం వెళ్తుంది కేతుగ్రహం దగ్గరికి. కిందంతా అసలు చాలా గుచ్చుకుంటా చెట్లన్నీ మొక్కలన్నీ ఎండిపోయి పల్లేరుగాయలు కూడా ఉన్నాయి, కానీ గుళ్ళు చుట్టూ తిరుగుతున్నాం కదా అలాగే వెళ్తున్నాం. ఇదిగో కేతుగ్రహము మనం వచ్చింది. ఆయనకొచ్చి దర్భ అది వేసారు కానీ ఎండిపోయింది. ధాన్యం వచ్చి ఉలవలు, కలర్ వచ్చి కాషాయము రాసింది కేతుగ్రహము. ఇప్పుడు మనం శనిగ్రహం దగ్గరికి వచ్చాము. జమ్మి చెట్టు వృక్షం వచ్చి మనకు తెలిసే ఉంటుంది చాలా వరకు. నల్ల నువ్వులు ధాన్యము, కలర్ వచ్చి నలుపు. ఇప్పుడు మనం వెళ్తుంది ఇక్కడ అన్ని గ్రహాల్లోకి సూర్యగ్రహము. చాలా చూడ్డానికి ఏడు గుర్రాలపై రథం మీద వస్తున్న సూర్యుడు బాగుండిద్ది.
ఆయనకొచ్చి మొక్కొచ్చి సూర్యగ్రహానికి తెల్ల జిల్లేడు వృక్షం అంట అక్కడ రాసింది. ధాన్యం వచ్చి గోధుమలు, రంగు వచ్చి బంగారు వన్నె పసుపు అంట రాసింది ఇక్కడ. అది ఇవన్నీ ఆ వీడియోలోనే షేర్ చేసుకుందాం అంటే చాలా లెంతీ అయింది. అది కాశీనాయన క్షేత్రం అని ఆ టైటిల్, అక్కడే ఈ నవగ్రహాలు. ఇది సపరేట్గా ఈ గ్రహాల వరకు ఈ వీడియో చేశాము. ఇంకా ఈసారి వెళ్తే ఇంకా బాగా వీడియో బాగా చూసి క్లియర్గా పెట్టడానికి ట్రై చేస్తాము. మాకు తోచిన దాంట్లో ఏదో ఇలా చేసాము.